నీ మాటలే వెన్నంటే సాగెనే, విడువని నీ కృప నన్నెంతో కాచెనే. ప్రతి మలుపు నీ సాక్ష్యమే, ప్రతి శ్వాస నీ స్వాస్థ్యమే. సహించేటి నీ ప్రేమతో మన్నించేటి నా దైవమా, కన్నీటిలో కష్టాలలో నడిపించే నీ వాక్యమే. దయామయ కృపామయ నీవే సదా తోడుగా, నా త్రోవలో నీడగా. నీ ప్రేమలో ప్రయాణమే, నీ బాటలో ప్రభాతమే. ప్రేమమయ నా యేసయ్యా, నా ప్రాణమే నీవేనయ్యా.
దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనం చదువుతారా ఎవరైనా ఒకరు? నీ దాసుని సంతతి నీ సన్నిధిని ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మన యొక్క వాక్య భాగంలో అంశం ఏమిటంటే యెహోవా ఆశీర్వాదము. అందరు చెప్పండి, దేవుని యొక్క ఆశీర్వాదము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలి, దేవుడు బలపరచాలి, దేవుడు పైకి తీసుకొని రావాలి, దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొని రావాలి. మనిషి పడేటువంటి ప్రయాసము అది నరుల కష్టము చేత అది ఎక్కువ కాదంట. ఒక వ్యక్తిని హెచ్చించాలన్నా పైకి తీసుకురావాలన్నా అది ప్రభువు వలననే సాధ్యమవుతుంది. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదము గొప్పది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. ఒక వ్యక్తిని దేవుడు హెచ్చిస్తే హెచ్చించబడతాడు. దేవుని ఆశీర్వాదం చాలా గొప్పది. ఈ రోజున మనము తెలుసుకోవాలి. ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్ప వారిని చూసి చాలామంది నాకెందుకు ఆశీర్వాదం లేదు, నేనెందుకు దీవించబడడం లేదు, నేను ప్రభువుని నమ్మాను, ప్రభువు దగ్గరకు వస్తున్నాను, ప్రభువులో ఉన్నప్పటికీ కూడా నా జీవితంలో నేనెందుకు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాను? చాలామంది అనుకుంటారు కదా. మంచి మంచి వాళ్ళకేమో ఎలాగో ఉంటారు, దుర్మార్గులు, పాపాత్ములు, లోక సంబంధులేమో గొప్పోళ్ళు అయిపోతూ ఉంటారు, వాళ్ళేమో దీవించబడుతూ ఉంటారు. చూడండి, ఆశీర్వాదము అనేది ఆత్మీయమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. మన ప్రభువు మనల్ని ఆత్మీయంగాను, భౌతికంగాను, ఈ లోకపరంగాను అన్ని విధాలుగా కూడా ఆయన ఆశీర్వదించగలిగినటువంటి దేవుడు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆశీర్వదిస్తాడు, మనలందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. కొద్దిమందికి ధార్మికమైనటువంటి విధానము, ఆధ్యాత్మికత లేకుండా, దైవ భక్తి భావన లేకుండా కొద్దిమంది ఎదుగుతూ ఉంటారు, సంపాదించుకుంటూ ఉంటారు, మనకంటే చాలా బెటర్గా ఉంటారన్నమాట. వారు మళ్ళా ప్రార్థనకు వెళ్ళరు, దేవుని మీద విశ్వాసం ఉండదు, సరి అయిన దైవభక్తి ఉండదు, మారు మనసు ఉండదు, రక్షణ ఉండదు. అయినప్పటికీ కూడా వారు గొప్ప గొప్ప అయిపోతూ ఉంటారన్నమాట. వారి జీవితంలో నిజమైనటువంటి దైవ భావన, భక్తి భావన ఉండదు, అయినా గొప్పవాళ్ళుగా ఉంటూ ఉంటారన్నమాట. ఈ లోకంలో ఒక మానవుడు తన తెలివితేటలతో, తన కష్టార్జితంతో కొంతకాలము బాగా సంపాదించవచ్చు, బాగా గొప్పవాళ్ళు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు సంపాదించవచ్చు, ఏవేవో సంపాదించుకోవచ్చు. కానీ దేవుని పిల్లలుగా మనం విశ్వసిస్తాం, యెహోవా ఆశీర్వాదము అది నిలబడుతుంది, స్థిరంగా ఉంటుంది, అది ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. దేవుని వలన వచ్చేటువంటి ఆశీర్వాదము చాలా గొప్పగా మనకుంటుంది. అది ఇహమందు మాత్రమే కాదు, అది పరమందును మనకు అది ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. మనం ప్రభువుని నమ్ముతున్నాము అంటే కేవలం ఈ లోక సంబంధమైన వాటి కొరకే మనం ప్రభువుని నమ్మటం లేదు, కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కూడా మనం ప్రభువును వెంటాడుతున్నాం, వెతుకుతున్నాం, ఆయన వెంబడి పరిగెత్తుతున్నాం. ఆమేన్. దేవుని పిల్లలారా, మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిని గురించి యేసు ప్రభు వారు ఏమంటున్నారు? ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదము అనగా ఒక దైవికత్వము లేకుండా, ప్రార్థన లేకుండా, వాక్యము లేకుండా లోకస్తులు కొద్దిమంది వాళ్ళు ఎలాగో బ్రతుకుతుంటారు, వాళ్ళు గొప్పలు అయిపోతూ ఉంటారు. మేము మాత్రం ఏంటి ఇలాగే ఉంటాము, నేను ఎంత మంచిగా ఉన్నా సరే నా జీవితం ఇలాగే ఉంటుంది, ఎప్పుడూ ఇలాగే మేము బాధపడుతూనే ఉంటాం, కష్టాల్లోనే ఉంటాం, ఒక్కొక్కళ్ళు చూడండి ఎంత గొప్పగా అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారి కొరకు దేవుడు ఒక మాట చెప్తున్నాడు బైబిల్లో. హల్లెలూయా. చూడండి, లూకా సువార్త 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుండి చదువుకుందాం. అందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు సమకూర్చుకొనుటకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండునని చెప్పెను. హల్లెలూయా. అర్థమైందా? దేవుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థమైందా? దేవుని కొరకు కాకుండా తన కొరకే తాను సంపాదించుకుంటూ గొప్ప వాళ్ళు అయిపోతూ గొప్ప వాళ్ళు అవ్వాలని అనుకునేటువంటి వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరాలకు నేను నీకు సమకూర్చున్నాను. అప్పుడప్పుడు నువ్వు అనుకుంటావు కదా, ఎక్కడి నుంచి వస్తాయి ఈ డబ్బులు వీళ్ళకు? ఓ బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేస్తుంటారు, కార్లు, బంగ్లాలు, లగ్జరీ లైఫ్, అసలు ఏంటివి, ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు కదా. అప్పుడప్పుడు వాళ్ళ వీళ్ళని చూసి పెద్ద బిల్డింగ్లో ఏదో కట్టుకున్నారనుకోండి, దేవుడు వారి గురించి మాట్లాడుతున్నాడు. వారి జీవితాల్లో నీకు కలిగినటువంటి దేవుడు లేడు, దైవికత్వం లేదు. దేవుడు అంటున్నాడు, దేవుని కొరకు కాకుండా, అంటే మనం ఏది చేసినా ఒక దైవ భావన అనేది మన హృదయంలో ఉండాలి. మనము గొప్ప వాళ్ళము అవడం ప్రాముఖ్యం కాదు, దేవునిలో ఎంత గొప్పగా ఉన్నామనేది మనకు ప్రాముఖ్యం. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు కదా, దేవుని కొరకు కాకుండా తన కొరకే తాను సమకూర్చుకునేటువంటి వాడు ఇలాగుంటాడు. ఎలా ఉంటాడు? దేవుడు చెప్తున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రిని ప్రాణమును అడుగుచున్నారు, నువ్వు సంపాదించినవి ఏమవుతాయి? ఒకానొక రోజున మనుషులు సంపాదించే ప్రతిదీ కూడా సమస్తము విడిచిపెట్టవలసిందే. ఎవరికి ఏది శాశ్వతము కాదు. మనం అనుకుంటాం వాళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు, ఏదేదో ఎన్నెన్నో ఊహించుకుంటూ గొప్ప గొప్ప వాళ్ళ వాళ్ళ స్టేటస్కి తగ్గట్లుగా ఒక్కొక్కరిని చూస్తూ ఉంటాం కదా. ఏం పనికి వస్తాయి వాళ్ళ స్టేటస్లు ఒకానొక రోజున?
నేనంటాను, దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి నీ జీవితము వారికంటే చాలా గొప్పది. హల్లెలూయా. మారు మనసు, రక్షణ, ఆత్మీయత, దైవ భావన, దేవునికి భయపడుతూ సత్ప్రవర్తనలో నడుస్తూ రక్షకుని గుర్తెరిగినటువంటి నీ జీవితం అనేది వారికంటే చాలా గొప్పది. సో ఎప్పుడు కూడా యేసయ్యని కలిగిన నువ్వు తక్కువ వాడవు కాదు. యేసయ్య ఉన్నతమైనటువంటి దేవుడు. ఈ లోకంలో ఇవన్నీ కూడా నిన్ను ఏనాడు కూడా నీకు రక్షణ ఇవ్వలేవు, నీ ప్రాణాన్ని నిలబెట్టలేవు. నీకు నిత్య జీవాన్ని ఇచ్చేది ప్రభు అయిన యేసు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించేది యేసు, నిన్ను గొప్ప చేసేది యేసు. దేవుని ఆశీర్వాదం ఒకటి ఉంది. ఈ లోకంలో ఎవరైనా గొప్పోళ్ళు కావచ్చు, మనుషులు సంపాదించే వారి వారి తెలివితేటలతో కొన్ని సమయాల్లో గొప్ప వాళ్ళు అయ్యారనుకోండి, బాధపడకండి. ప్రభువును కలిగి ఉన్నందుకు నువ్వు సంతోషపడాలి. హల్లెలూయా. నాకు దేవుడు రక్షణ ఇచ్చాడు, ఆయన నేను నమ్మాను, ఆయన నాతో ఉన్నాడు, ఆయనకి మించిన గొప్ప ఆస్తి నాకేమున్నది? హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీ ఘనమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలయ్యా. ఆత్మదేవా, మీకు స్తోత్రములు ప్రభువా. నేటి దినాలలో అనేకులు అయా నీ యందు ఉన్నటువంటి భయము భక్తి నుండి అయా కొందరు నాయన నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు ప్రభువా. దేవా మీకు వందనాలయ్యా. నీ యందు భయభక్తులు కలిగి ఉండుట అది ఎంత గొప్ప లాభమో నీ వాక్యంలో మీరు తెలియజేస్తున్నారు తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రములు. దేవా అనేకులలో ఉన్నటువంటి నిర్లక్ష్యమును మీరు తొలగించండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు తండ్రి. అనేకులు భయభక్తులు కలిగిన జీవితాన్ని కోల్పోయి మారు మనసు లేకుండా అయానైనా లోకంలో పాపములో జీవిస్తూ నీకు దూరముగా బ్రతుకుతున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారికి మారు మనసు రక్షణ మీరు దయచేయండి ప్రభువా. అయా మీకు వందనాలు. ఎన్నెన్నో చెడు వ్యసనాలు, దురలవాట్ల ద్వారాగా అయా బాధింపబడుచున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా పాప బంధకాల్లో ఉన్న బిడ్డలకు ఒక గొప్ప విడుదల మీరు దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. వారి వారికి ఉన్న వ్యసనాల నుండి విడుదల దయచేయండి ప్రభా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభువా గడిచిన దినములన్నీ కూడా నాయన నీ కృప హస్తాల్లో మమ్మల్ని భద్రపరుచుకున్నందుకు స్తోత్రములు. మీరిచ్చిన ఈ దినమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ నామాన్ని మహిమపరుస్తున్నాము తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాము దేవా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ప్రభువా ఎవరైతే వ్యాధులచే బాధపడుతున్నారో తండ్రి నాయన వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి. దీర్ఘకాలిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడే వారికి అయ్యా ఒక గొప్ప విడుదల, స్వస్థతను మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
నీ మేలులతో నింపయ్యా ప్రభువా, నీ కృపలతో నింపండి ప్రభువా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం దేవా. కుటుంబ సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో కలహాలతో ఉన్న అయా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. సమాధానము నెమ్మదిని కోల్పోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యొక్క సమాధానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. కుటుంబాలలో నీ ప్రేమను, ఐక్యతను, సమాధానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆర్థికపరమైన ఇబ్బందుల చేత బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డలకు నాయనా అయ్యా నాయనా ఒక గొప్ప విడుదల మీరు దయచేయండి ప్రభువా. అప్పు సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మదేవా, ఆత్మదేవా మీకు వందనాలయ్యా తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. నీ ఐశ్వర్యము చేత మీ బిడ్డలు మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రములు ప్రభువా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మా దేశంలో ఉన్న అన్ని రకాలైన ప్రజల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. దీవించు ప్రభువా. మీకు వందనాలు తండ్రి. మీకు స్తోత్రములయ్యా. కృప చూపించు ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. మీకు వందనాలు. సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాం. జరుగుచున్న పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా. మీకు వందనాలయ్యా. మీకు స్తోత్రములు ప్రభువా. దైవజనులు, సంఘాలు, విశ్వాసులు, కుటుంబాలు ప్రభువా మీరు దీవించు ప్రభువా. మీకు స్తోత్రములు అయ్యా. మీకు వందనాలయ్యా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలయ్యా. సహాయము దయచేయండి. దీవించు ప్రభువా, దీవించు ప్రభువా. మా మంచి దైవమా మీకు స్తోత్రములు ప్రభువా. వివాహాలు జరగాలని ఎంతమంది బిడ్డలు, యవన బిడ్డలు ఎదురు చూస్తున్నారో ప్రభువా, తగిన సమయంలో వారి జీవితంలో మంచి వ్యక్తులను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు మేలు చేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. గొప్ప కార్యము చేయండి నాయన, గొప్ప కార్యములు చేయండి ప్రభువా. మీకు స్తోత్రం. ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. సహాయము దయచేయండి. చదువుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. బిడ్డలకు మంచి జ్ఞానమునివ్వండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు మంచి ఉత్తీర్ణతనివ్వండి. ప్రస్తుతం ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞానంతో నింపండి. ఇంకను ప్రభువా మరి అయ్యా ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు నాయనా మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తినివ్వండి. మంచి ఆరోగ్యాలతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములు నాయన. యేసయ్యా మీకు స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా. అలాగే ప్రభువా నాయన సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. కృప చూపించు దేవా, మీకు వందనాలు ప్రభువా. అయ్యా అట్టి వారి గర్భాన్ని మీరు ముట్టండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా.
గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీకు వందనాలు ప్రభువా. మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయండి. తగిన సమయంలో చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. కృప చూపించు ప్రభువా, కృప చూపించు ప్రభువా, మేలు చేయనాయనా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభువా. కోర్టు సమస్యల ద్వారాగా అనేక రకాలైనటువంటి సమస్యలతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ వ్యవహారాలు, స్థల వివాదాలు, ఎన్నో ఎన్నో సమస్యల చేత ప్రభువా అయ్యా నాయనా మరి బాధింపబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డలకు న్యాయము చేయండి ప్రభువా. న్యాయపరమైన సహాయమును మీరు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములయ్యా. కృప చూపించు ప్రభువా. మీకు స్తోత్రములు తండ్రి, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఎవరెవరైతే వారి వారికి కలిగిన పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను ప్రతిదీ మీరు దీవించండి ప్రభువా. వారి వారి ప్రయాణాలను మీరు దీవించండి ప్రభువా. ఈ దినమంతా కూడా నాయన మీ బిడ్డలకు ఒక దీవెనకరముగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశీర్వాదకరముగా మీరు మార్చండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. నీ కృపలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. నీ నామమందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్క బిడ్డలను కూడా ప్రభువా మీరు బ్లెస్ చేయండి ప్రభువా. మీకు స్తోత్రములు నాయన. ఈ దిన దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ నామానికి మహిమ చెల్లిస్తూ ఈ దినమంతట్లో కూడా మీ కృపను తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తూ నూతన మందిర నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో నీ చిత్తానుసారముగా ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి వారికి ఆయన కృపా, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని కృప ఈ దినమంతట్లో మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.